మన ఫ్రై అయితే అయిపోయింది, క్యాబేజ్ బటాటా బఠానీ ఫ్రై. చూడండి, మనం అయితే క్యాబేజీ ఫ్రై చేసుకుంటున్నాం. ఇవాళ మీకు క్యాబేజీ ఫ్రై చూపెడుతున్నాను నేను. ముందుగా నూనె వేసుకున్నాను. నూనె కాగినాక కొంచెం చూడండి ఆవాలు వేసుకుంటున్నాను. అవి ఆవాలు పట్ట పట్టమంటున్నాయి కదా. ఈ లోపు ఇదిగోండి క్యాబేజీ, బంగాళదుంప, బఠానీలు ఉడకబెట్టుకున్నానండి. ఫాస్ట్గా అయిపోతాయని టైం లేదు కదా, మన మామూలు ఉడుకు వండుకుంటే బాగుంటుంది, కానీ మనకు టైం లేదు. అలా వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో తాలింపు వేసుకుందాం. వెల్లుల్లి వేసుకుందాం. చూడండి, వెల్లుల్లి, కరివేపాకు పటపటమంటున్నాయండి. మనమైతే ఫ్రై చేసుకుంటున్నాము క్యాబేజీ ఫ్రై. ఇంకా శనగపప్పులు, ఎండుమిర్చి, జీలకర్ర అలాంటివి ఏమీ లేవండి. ఈ మూడు ఉన్నాయి, మూడు తాలింపు చేసుకుంటున్నాం మనం. సరే, అది కొంచెం అయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం వేగనిద్దాం. ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి, సరేనా? రెండు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేగినాయి కదా. చూడండి, ఇక్కడ చేపలు ఎత్తిందండి తెలిసిన ఆవిడ. చూడండి, చేపలు ఎత్తింది, టప్ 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 అంటున్నాయి. చూడండి, మనం వేసుకుందాం ఉడకబెట్టుకున్నాయి. ఒక పది నిమిషాలు వేగనిద్దాము. వేగినాకప్పుడు ఉప్పు కారాలు వేసుకోవచ్చు. పది నిమిషాలు అయితే అయిపోయింది, నూనె అయితే తేలిపోయింది మనకి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. చూడండి, ఒక టమాటా అండి, అంటే మనకి టేస్ట్కి సరిపడా వేసుకుందాం, అంటే ఎక్కువ పలుకుదనం రాకుండా. టమాటాలతో పాటు ఉప్పు కారం కూడా వేసుకుందాం, బాగా మంచిగా మగ్గుతాయి. అలాగొచ్చేసి సరిపడా ఉప్పు వేసుకుందాం. అదిగోండి సాల్ట్, అలాగొచ్చేసి కొద్దిగా పసుపు కలర్కి ఇంకొద్దిగా వేసుకుందాం. కొద్ది కారం ఏంటి, ఇక్కడ కారం అయితే బాగోదు. నేను వండేది మా మేడం వాళ్ళ అమ్మల ఇంటి దగ్గరకు వచ్చి అక్కడ వండుకుంటున్నాను. ఇదిగోండి, బాగా తిప్పుకొని మనం ఒక పది నిమిషాలు ఉంచుకున్నాక అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. అంటే మన ఫ్రై అయితే అయిపోయింది, క్యాబేజ్ బటాటా బఠానీ ఫ్రై. చూసారా, చాలా అంటే చాలా బాగుంది కదా. మీరు కూడా కంపల్సరీ విధంగా రెడీ చేసుకోండి. నెంబర్ వన్గా ఉంటుంది టేస్ట్ అయితే, మొత్తం తేడా తీసిపోదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదిగోండి మొత్తానికి అయితే మన క్యాబేజీ ఫ్రై అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. క్యాబేజీ కదండి, ఇందులో ఆలుగడ్డ ఉంది, బఠానీ ఉన్నాయి, మూడు రకాలు ఫ్రై చేసుకున్నాం మనం. సింపుల్గా అయిపోవాలనేసి నేను అయితే బాయిల్ చేసుకున్నాను. నాకు ఇక్కడ టైం ఉండదు కదా, బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. మీరైతే డైరెక్ట్గా ఫ్రై చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు మసాలాలు కూడా కావాలంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేసుకోవడానికి అయితే నాకు ఏ విధమైన సౌకర్యం అయితే ఏమీ లేదు. నేను ఈ విధంగా నార్మల్గా ప్లెయిన్గా ఫ్రై చేసుకున్నానండి, ఎటువంటి మసాలా ఏమీ లేకుండా సాదాగా. చూసారు కదా, చాలా బాగుంది కదా. మీరు కూడా సింపుల్గా ఈ విధంగా ఏమైనా వర్క్ ఉంటే నాకులాగా మీరు కంపల్సరీ ఈ విధంగా రెడీ చేసుకోండి. చపాతీలకు పరోటాల్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు తయారు చేసుకోండి. అలాగే మీరు నాకు కమెంట్ చేయండి వంట అయితే బాగుందనేసి. అలాగే మన ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. అలాగే మీ ప్రేమ అభి మీ ప్రేమ ఆదరణ మన ఛానల్ పైన అలాగే ఉంచండి. ఇకను కూడా మీరు మంచి చిరునవ్వుతో ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు చూసేవారు కూడా. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.